Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఎల్లమ్మ బోనాల వీడియోని అయితే మీతోటి షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ టైం ఐదు సంవత్సరాలకు ఒకసారి పెద్దగా జరుపుతారు కదా. సో ఇప్పుడైతే జలబిందెల కార్యక్రమం అయిపోయినాక నెక్స్ట్ డే అన్ బోనాలు అన్నమాట నైట్. సో రెండు బోనాలు ఈసారి స్పెషల్గా, ఒకటి కంఠ మహేశ్వర స్వామికి, ఇంకొకటి ఎల్లమ్మ తల్లికి రెండు బోనాలు చేస్తున్నాం. మళ్ళీ ఇప్పటి నుంచి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రెండు బోనాలు అయితే చేయాలన్నట. సో బోనాలు ప్రిపేర్ చేసుడు అయిపోయినాక ఇప్పుడు బియ్యం కలుపుతున్నారు అన్నమాట. మా అమ్మ మా అత్తమ్మ లేన బియ్యం అయితే పోస్తారు కదా ఎల్లమ్మ తల్లికి ఒడి బియ్యం. సో ఒడి బియ్యం అయితే కలుపుతున్నాం. బియ్యం కలిపిన తర్వాత మనిషికి ఒక చేయి వేయాలని చెప్పి ఇక అందరూ కలుపుతున్నాం. నేను కూడా కలిపిన. కలిపిన తర్వాత ఇక్కడ ఇక మళ్ళీ టెంపుల్కి తీసుకుపోయే వస్తువులు అయితే ఇవి. నిన్న బోనాలు అయితే రెడీ అయినాయి, మంచిగా అలంకరించినాం. ఇప్పుడు ఏమేం బోనం ఎట్లా తయారు చేసినామంటే ఫస్ట్ ఎల్లమ్మ తల్లికి పసుపన్నం బెల్లన్నం ఇట్లా వండుకుంటారు అన్నమాట. సో పైన బెల్లం శాఖ, మళ్ళా కంఠమహేశ్వర స్వామికి పెరుగు అదే పాలతోటి చక్కెర వేసి వండాలన్నమాట. అట్లా రెడీ చేసి పెట్టుకున్నాం. కొబ్బరికాయలు, మళ్ళీ అక్కడ కొన్ని బియ్యం, అగరబత్తులు అయినా అన్నీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బియ్యం అయితే కలుపుడు అయిపోయింది. కలుపుడు అయిపోయిన తర్వాత అమ్మవారికి చీర, మళ్ళీ మనం మొక్కుకునే చీరలు తీసుకెళ్ళాలన్నమాట పట్నం మీద. సో అన్నీ అయితే పువ్వులు, గాజులు ఇట్లా బియ్యం పోసినప్పుడు అమ్మవారికి వేయడానికి అవన్నీ అయితే రెడీ పెట్టుకున్నాం అన్నమాట. ఫైనల్గా ఇక బోనాలకైతే దీపాలు అయితే పెట్టేసినాం. అంటే ఇక అప్పటికి బోనాలు స్టార్ట్ అయినాయి అన్నమాట. అక్కడ నుంచి వస్తున్నాయి. ఇక మా దగ్గరికి వచ్చే వరకు మేమైతే దీపాలు పెట్టి ఇక ఎత్తుకొని ఊదూగిన వేసినాం అన్నమాట. వేసిన తర్వాత ఇక మా తమ్ముని వాళ్ళు అయితే వెళ్ళిళ్ళు బోనాలు ఇట్లా మూడు బజార్లు అంటారు కదా, ఇక టెంపుల్కి కొంచెం దగ్గర, మా ఇంటి ముందర నుంచి వెళ్ళి టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి ఆ టెంపుల్ దగ్గర ఇట్లా పొత్తి పోస్తారన్నమాట. చూసారు కదా ఎల్లమ్మ వేషధారణ అని చెప్పిన కదా, అట్లా సేమ్ ఎల్లమ్మ తల్లి లెక్కనే మస్తు అనిపించింది అన్నమాట మాకు ఈసారి పండగనైతే. చూస్తున్నారు కదా ఎల్లమ్మ తల్లి లెక్కనే వేషధారణ వేసి మంచిగా డప్పు సప్పులతోటి అంగరంగ వైభవంగా మంచిగా టెంపుల్కి అయితే వస్తున్నదన్నమాట. బోనాలన్నీ అన్ని వాడల బోనాలు అయితే వచ్చినాయి. ఇక నెక్స్ట్ మా ఇంటి ముందర నుంచి టెంపుల్కి వెళ్ళడమే. ఇక్కడ పొత్తు అయితే పోస్తున్నారు. పొత్తి పోసి కొద్దిసేపు ఇక్కడ పూజలు జరిగిన తర్వాత మళ్ళీ బయలుదేరుతారన్నమాట. సో అందుకని చెప్పి మేము ఇంట్లోనే ఉన్నాం కానీ మా తమ్ముడు, మా ఆయన, మగవాళ్ళందరూ వచ్చి ఇక్కడ చూడడానికి అయితే వచ్చారు. చాలామంది చూడడానికి వచ్చారు, వీడియోలు ఫోటోలు అయితే దిగుతున్నారు. మేము కూడా వచ్చినాం కానీ మాకు అంత కనబడలే, ఎందుకంటే ఫుల్ మస్తు మంది ఉన్నారు కాబట్టి. ఇక్కడ టపాకాయలు కూడా బాంబులు అయితే పేల్చిళ్ళు అన్నమాట.
చూస్తారు కదా, ఇప్పుడు డ్యాన్సులు అయితే ఏమన్నారు, అందరూ డ్యాన్సులు అయితే చేస్తున్నారు. సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు అయితే చేసారు. చూస్తారు కదా ఎల్లమ్మ బోనాలు సెలబ్రేషన్స్ మీ విలేజ్లో కూడా ఇట్లా జరుగుతాయి. వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా విలేజ్లో ఫస్ట్ టైం చాలా బాగా జరిగింది. ఘటంకుండ అంటారు కదా, అక్కడ ఎత్తుకున్నారు కదా ఒక ఆయన, ఘటంకుండ ఎత్తుకొస్తారన్నమాట. అట్లా ఘటంకుంట ఒక ఇంట్లోకి వెళ్ళి వస్తుంది. సో ఘటంకుండ ఎత్తుకొని రావాలి ఎల్లమ్మ బోనాలప్పుడు. మా తమ్ముడు అయితే వీడియో వాడే తీసిన కాబట్టి సెల్ఫీ వీడియో కూడా తీసుకున్నాడు. ఇప్పుడు కొద్దిసేపు ఇక్కడ అన్ని పూజలు అయితే జరుగుతున్నాయి. ఎల్లమ్మ తల్లి చూస్తున్నారు కదా, శరభ శరభ అని చేస్తున్నారు. కాకపోతే వాయిస్ ఓవర్ ఇవ్వలే, డిస్టర్బెన్స్ ఉంటుంది అని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మ్యూజిక్ అయితే పెట్టలేదు. ఇట్లా అంత కట్టడి చేస్తారన్నమాట వాళ్ళు. గౌడశెట్టి అంటారు కదా, ఇట్లా వాళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళలాగానే ఉన్నారు కానీ పూజలు అయితే మస్తు నేర్చుకుంటున్నారు. ఇట్లా గౌడ శెట్టి కులము అంతరించిపోవద్దు, గౌండ్లోళ్ళకు ఏదైనా పండుగ అయినప్పుడు వాళ్ళు జరిపియాలని చెప్పి వీళ్ళందరూ చదువుకుంటా మళ్ళీ ఈ వృత్తి చేస్తున్నారంట. సో ఇంటింటికి తిరిగి నిమ్మకాయలు, పసుపు, కుంకుమ ఏమేమి తీసుకొచ్చుకోవాలి ఏంటి అని చెప్తారు కదా, అప్పుడు చెప్పిరన్నమాట మేము అడిగితే. సో అట్లా వీళ్ళందరూ ఎంతమంది వచ్చారు, అందులోకి వెళ్ళి ఒకరు ఎల్లమ్మ వేషధారణ అయితే వేసారన్నమాట. చూస్తున్నారు కదా, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎల్లమ్మ వే వేషం ఎవరు వేసుకున్నారని చెప్పి కూడా షేర్ చేస్తా. చూస్తున్నారు కదా, ఇట్లా పైన కొరడాతోటి అయితే కొడుతున్నారు. ఇట్లా ఏదన్నా శక్తులు గిన రా ఆపడానికి చూసినవన్నీ అనుకుంటున్నా నేనైతే, అందుకే కొడతారు కావచ్చు పైన అని చెప్పి. చూస్తున్నారు కదా, ఇట్లా ఇక ఎల్లమ్మ వేషధారణతోటి చాలాసేపు అయితే ఇట్లా చేసారన్నమాట పూజ. ఇక పూజ చేసిన తర్వాత మళ్ళీ ఇక మా ఇంటి ముందటికైతే వస్తారని చెప్పి అప్పటికే మేము మా వాడోళ్ళందరం మేము అంతా ప్రిపేర్ అయినాం బోనాలు ఎత్తుకోవడానికి. సో ఇక బోనాలు అయితే ఎత్తుకొని బయటికి అయితే వస్తున్నాం. ఎప్పుడైనా సరే ఒక్క బోనం ఉన్నప్పుడు, ఎల్లమ్మ బోనం ఉన్నప్పుడు అత్తమ్మ ఎత్తుకునేది, ఒక పొద్దు ఉండేది. సో ఇప్పుడైతే ఇక మేము రెండు బోనాలు కాబట్టి ఎల్లమ్మ బోనం నేను ఎత్తుకున్నా, కంఠమహేశ్వర స్వామి బోనం అయితే అత్తమ్మ ఎత్తుకున్నది అన్నమాట. ఇక రెండు బోనాలు కొట్టి చెరొకటి ఎత్తుకున్నాం. కొత్త చీరలు కట్టుకోవాలంటే చూస్తున్నారు కదా, మేము కట్టుకున్నవి అయితే కొత్త చీరలు అన్నమాట. అప్పుడే మా తమ్ముని పెళ్ళైంది కాబట్టి అప్పుడు నేను చాలా చీరలే తీసుకున్నా. మళ్ళీ కొత్తవి తీసుకోవాలంటే ఇక మళ్ళా జలబిందెల రోజు ఎల్లో కలర్ అంటే ఎల్లో కలర్ ఒకటి, ఇది ఒకటి తీసుకున్నాం అన్నమాట రెండు. చూస్తున్నారు కదా, మా గేట్ కన్నా అయితే నిల్చున్నాం. మా వాడోళ్ళందరూ వచ్చారు అన్నమాట అక్కడికి. ఇక మాకన్నా ముందే మా వాళ్ళైతే టెంపుల్కి వెళ్ళిళ్ళు. చూడండి పట్నం అయితే ఎంత బాగా వేసిళ్ళు, శివలింగం, అమ్మవారు, తాడి చెట్లు ఇట్లా వేసిర్రు అనమాట. పట్నం అన్నీ వేసి రెడీగా పెట్టిళ్ళు. టెంపుల్ని అయితే పండుగ ముందు నుంచెల్లే కలర్స్ అవన్నీ జరిగినాయి, మంచిగా రెడీ చేసారన్నమాట టెంపుల్ని. చూస్తున్నారు కదా, బోనాలు అయితే వచ్చేసినాయి. ఫస్ట్ ఎల్లమ్మ తల్లి వేషధారణ అమ్మవారు వచ్చిన తర్వాత వెనకాల బోనాలు వచ్చినాయి. ఈ బోనాలు వచ్చిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలని చెప్పి చెప్తున్నారు అన్నమాట మైక్లో.
బోనాలు అమ్మవారి స్వామివారి ఆలయము చుట్టూ మూడు ప్రదక్షిణలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ, హరహర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కూడా వేసి నమస్కరించుకోండి. ఓం మమ పరమేశ్వరాభిత్యార్థం శుభాశోభన మహర్తాద్రి మహావిష్ణుజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధః శ్వేతకల్పే వైవస్వతమన్వంతరః. ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృదేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అదక్షరాయ పరాభవః ఏషాం దివరస్యామో జనార్దనః అపదాభర్తార దాదారం పరమదంబరా లోకాభిరామం శ్రీరామం భుజో భుజో నమామ్యహం. శ్రీమన్మహాదేవతాయం భద్రాణం సాధ్యంద్ర సంయుక్త అవహినః దోయితం మయా గ్రహణమంగళం దీపం త్రైలోక్యమామి యవిరామం దేవతాదంబోనకటాక్షాది మహాగణాధిపతయే నమః. వీణమ్మ. ఓం సమగాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నదాయ. నిలబడ్డారా ముందు? తర్వాత భర్తకు భార్య, భార్య భర్త ఎదురెదురుగా ఉండాలి, ఎదురెదురుగా. మరి జాగ్రత్తగా ఒక నిమిషం చెప్తున్నా వినండి. మంగళహారతి వెలుగుతున్నాయి, నివాళులు చూసుకోండి దీపాల ముందుగా, జాగ్రత్త ముందుగా. ఆ భర్తకు భార్య, భార్య భర్త నిలబడ్డారు అందరూ కూడా దండ పట్టుకున్నారా? దండ పట్టుకున్నారా? భర్త ఒక దండ, భార్య ఒక దండ పట్టుకోవాలి. భార్య భర్తలుగా ముందుగా దండలు కూడా చేతులు పైకెత్తి అమ్మవారికి స్వామి వారికి చూపించండి, నమస్కారం చేసుకోండి, మనస్ఫూర్తిగా మొక్కుకోండి. ఆ దండలు ఎలా వికసిస్తున్నాయో ఆ విధంగా మీ యొక్క దాంపత్యం వికసించాలని అమ్మవారి స్వామి వారి కరుణా కటాక్షం మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా మొక్కు. దాంపత్యాయామి దండనం కరుణయం భగవంత తదాస్త. దండలు మార్చుకున్నారా? ఆ దండలు మార్చుకున్న వారు దండలు పట్టుకోండి. భర్త దండ భార్య పట్టుకోవాలి, భార్య దండ భర్త పట్టుకోండి. సర్వదేవతా కృపానుభూతిరస్తు.
ఇటు చూడు అట్లా
దీవించారా?
లేవకన్నా కొద్దిసేపు ఆగాను, కొద్దిసేపు మొక్కినాక
దీవిస్తూ అక్షతలేయండి. మనం చేతులు లేకుండా అడ్డే వదిలేస్తారు కాలం ముఖ్యంగా. స్వామి కోరుకున్నారా?
లేపు ఇక, లేపు లేపు.
ఫైనల్గా అందరైతే దండలు అయితే మార్చుకున్నారన్నమాట. మేము కూడా దండలు మార్చుకున్నాం. ఇట్లా అమ్మవారి సమక్షంలో కళ్యాణం జరుపుకున్నాం అన్నమాట. అందరం చాలా సంతోషంగా అనిపించింది. చూసారు కదా, పూజ అయిపోయిన తర్వాత లాస్ట్కి దండలు మార్చుకున్న తర్వాత ఇక టెంపుల్కి అయితే వెళ్ళాలి. వెళ్ళి మళ్ళీ అందరూ కూర్చున్నారన్నమాట. దంపతులుగా వెళ్ళి కొందరు మొక్కుకున్నారు, కొందరు అయితే కొబ్బరికాయలు తెచ్చిన కొబ్బరికాయలు మళ్ళీ ఒడి బియ్యం ఉంటాయి కదా అవి అయితే పొయ్యాలి, చీరలు గిన పెట్టాలి. సో అందుకని చెప్పి నెక్స్ట్ ప్రాసెస్ అదే అన్నమాట. అందుకని చెప్పి మేము టెంపుల్ లోపలికి వెళ్ళినాం. మా ఆయననైతే కొబ్బరికాయలు కొట్టమన్నా అన్నమాట. రెండు, ఒకటి ఎల్లమ్మ తల్లి కాడ, కంఠమహేశ్వరి కాడ, మాత దగ్గర కూడా కొడతారు. సో ఇక అక్కడ కొడితే వాటర్ అంతా కారుతానే పట్నం వేసిల్లు కదా గుడి ముందట. సో అందుకని చెప్పి ఇక ఇక్కడ ఒకటి ఏర్పాటు చేసిర్రు కొత్తగా. ఈ చెట్టు కిందనైతే కొబ్బరికాయలు కొట్టమన్నారు. సో అందుకని చెప్పి చూసారు కదా, కొబ్బరికాయలు కొట్టడం అయిపోయినాక పట్నం మీదనైతే దంపతులతో సహా ఇట్లా రెండు చేతులతోటి ఐదు సార్లనైతే మొక్కాలంట. సో అందుకని చెప్పి ఇక మేమిద్దరం అయితే మొక్కుతున్నాం. ఈ ప్రాసెస్ అంతా అయిపోయే వరకు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ సిక్స్ అయింది ఫ్రెండ్స్. అసలు నైట్ నిద్ర లేదు, ఎవ్వరు అందరూ టెంపుల్ దగ్గరనే ఉన్నారన్నమాట. ఇట్లా మొక్కిన తర్వాత పట్నం మీద మొక్కిన తర్వాత అదంతా చే బయట దులుపకుండా మనకే పూసుకోవాలంట బట్టలకి. సో ఇక్కడ పెద్దవాళ్ళతోటి ఆశీర్వాదం తీసుకోవాలంటే దండలు మార్చుకున్నాక మా అత్తమ్మతోటి మా మేనత్త ఇద్దరితో అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాం అన్నమాట. ఇప్పుడైతే ఇక ఎల్లమ్మ తల్లికి ఒడిబియ్యం పోయడానికి మీ నేను వెళ్ళిన. సో చాలామంది అందరు కలుపుకొస్తారు. ఈడ అమ్మవారికి అయితే వెండి కిరీటం అయితే వేయించారు అన్నమాట. అది ఈరోజే వేసిర్రు అమ్మవారికి. ఇక ఇక్కడనైతే ఒడిబియ్యం పోస్తున్నారు. చీరలు వేసేవాళ్ళు చీరలు, పైసల కట్ట, నిమ్మకాయల దండ, ఇట్లా ఎవరు ఏది మొక్కుకుంటే అదైతే వేస్తారన్నమాట. మేమైతే ఒడిబియ్యం కలుపుకొచ్చినాం కదా, ఇక్కడనైతే అమ్మవారికి పోసినాక ఇప్పుడైతే ఇక మన యాటను నిద్రపో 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 అని చెప్పి మత్త కొలుపుతారన్నమాట. సో అట్లా ఏపాకు కింద వేసి పైనుంచి మళ్ళీ యాపాకు వేసి పైన ఒకటి వైట్ క్లాత్ వేసి పసుపు కుంకుమ నిమ్మకాయలు గిన్నె పెట్టి నిద్రపుచ్చుతారన్నమాట. చూసారు కదా, ఇట్లా మత్త గొలుపుతారన్నమాట. అందుకని చెప్పి ఇట్లా మత్త గొలుపుతున్నారు ఒక యాట పిల్లను పట్నం ముందు. చూసారు కదా, ఇట్లా మత్త గొలుపున తర్వాత ఇక పాట పాడుతున్నారు అన్నమాట.
కొట్టురు చప్పట్లు. అరే రాజుగా చప్పట్లు కొట్టరా, నెత్తలేరు చేతులు.
చూస్తున్నారు కదా, ఇక్కడనైతే కంఠమహేశ్వర స్వామి బోనాలు అయితే కంఠమహేశ్వర స్వామి ముందు పెట్టినాం. ఎల్లమ్మ బోనాలు ఎల్లమ్మ తల్లి గుడి ముందటనైతే పెట్టినాం. ఇక్కడనైతే ఇక బలి పెట్టడానికి పోతరాజు అయితే రెడీగా రెడీ అవుతున్నాడు అన్నమాట. ఎల్లమ్మ వేషధారణ వేసింది అతనే ఫ్రెండ్స్. మళ్ళీ ఆయననే పోతరాజు కూడా వేషం వేస్తున్నాడు. ఇంకొకటి ఇక్కడ ముత్తాదు పూజ కూడా జరుపుతాడన్నమాట. మోకు ముత్తాదు, అందులో మా ఆయనది కూడా ఉన్నదన్నమాట. ఇంకా బియ్యం పోసే వాళ్ళు అయితే లైన్ కట్టిల్లు. ఇక్కడ కొందరు కూర్చున్నారు. ఎల్లమ్మ తల్లి ఇక్కడ పోసే వాళ్ళు పోసిన తర్వాత మాత దగ్గరికి వచ్చి బియ్యం అయితే పోయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక ఇక్కడ ఎల్లమ్మ బోనాలు అయితే పెట్టి పట్నం మీద బట్టలు మొక్కుకుంటారని చెప్పిన కదా, కొత్త బట్టలు పిల్లలవి మానవి. సో అట్లా కొత్త బట్టలు అయితే పట్నం మీద పెట్టి మళ్ళీ మన కవర్ను పెట్టుకొని తీసుకొచ్చుకోవాలి. అమ్మవారికి వేసేదైతే అమ్మవారి దగ్గర పెట్టాలన్నమాట. సో ఇట్లా అన్నీ మొక్కుకొని మేమైతే వచ్చినాం.
చూసారు కదా, ఫైనల్గా ఇక బలి అంటారు దీన్ని, యాటపిల్లనైతే బలి పడతారు అన్నమాట. ఇట్లా ఇట్లా ఆయన అంగరంగ వైభవంగా ఉరికి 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 వచ్చి ఇట్లా యాటనైతే బలి తీస్తారు. ఇక్కడ చాలా వీడియో తీసినా కానీ మొత్తం షేర్ చేయలేకపోతున్నా, మళ్ళీ అదంతా షేర్ చేస్తే ఛానల్కి ఏదన్నా ప్రాబ్లం అవుతుందని చెప్పి కొంచెమే ముందుది లాస్ట్ చూపెట్టిన, మధ్యలో ఏం జరిగిందని చెప్పి, ఏం జరిగిందంటే నోటితోటే కొరికి ఇట్లా బలి చేస్తారన్నమాట. సో అందుకని చెప్పి మొత్తం అయితే చూపించలేదు. వీడియో మొత్తం ఉంది నా దగ్గర, కానీ నేనైతే మొత్తం కట్ చేసి ఇక ఓన్లీ యాటపిల్ల లాస్ట్ బొట్టు పెట్టేదైతే చూపించిన.
పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి.
చూసారు కదా,
గౌడ సంఘం పెద్ద మనుషులు అందరు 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 బొట్టు పెట్టుకోవాలి. మహిళల తర్వాత.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. టెంపుల్ దగ్గర నుంచి బోనాలు అయితే ఎత్తుకొచ్చినాం. ఎత్తుకొచ్చిన తర్వాత అందరూ స్నానాలు గిన చేసి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడనైతే ఇంటికి ఒక యాటనైతే కోసుకున్నారు. సో మేము కూడా ఒక యాటను అయితే కోసుకున్నాం. కోసుకొని ఇక్కడ వంటలు అయితే అవుతున్నాయి అన్నమాట. మటన్ అయితే పొయ్యి మీద వేసిర్రు మా వదినే మా అత్తమ్మ గిన. ఇంకొకటి ఇక్కడ బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది, చూస్తారు కదా. ఇక మటన్ ఉడికిన తర్వాత ఇంకా చాలా వంటకాలు ఉన్నాయి, చాలా మందిని పిలిచినాం. సో ఇక్కడ బగారానైతే అయిపోయింది. పెద్ద పండుగ కాబట్టి అందరిని అయితే పిలిచినాం. మా అమ్మ తరపున మా డాడీ తరపున అందరు అయితే వచ్చేసారు. ఇక్కడ మా మరదలు అయితే ఈరోజే వచ్చింది. సో లాస్ట్ డే వచ్చిందన్నమాట వర్క్ ఉండడం వల్ల. హాయ్ అయితే చెప్తుంది మీ అందరికీ. లో లోపలికి వెళ్దాం ఇప్పుడు. లోపలనైతే గుడాలు పెద్ద బొబ్బర్లు అయితే ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఉడకబెట్టి బోటి కర్రీలో కలిపితే కొంచెం బాగుంటుంది కదా, కొంచెం ఎక్కువ అవుతుంది కర్రీ. అందుకని చెప్పి ఇక బోటీలను అయితే ఈ బఠానీలు అదే బొబ్బర్లు పెద్ద బొబ్బర్లు అయితే కలుపుదామని చెప్పి ఉడకబెడుతున్నాం. సో నానబెట్టి అయితే ఉడకబెడుతున్నాం. బోటి కర్రీ ఆల్రెడీ అయింది. ఇక అందులో ఈ గుడాలు అయితే కలపాలి. నెక్స్ట్ అయితే పొద్దున రవ్వ చేసుకొని తిన్నాం అన్నమాట అందరం. మళ్ళీ నెక్స్ట్ పూరీలు అయితే చేసినాం. పూరీలు చేసిన తర్వాత చె పూరీలు తినే వాళ్ళకి చపాతీలు చేసినాం. చపాతీలు అయిపోయిన తర్వాత ఇది తలకాయ బొక్క, ఇంకా కూరనైతే వండలేదు, మటన్ అయిపోయినాక వండుతారని చూస్తారు కదా. బోనాలు అయితే తెచ్చి అక్కడ పెట్టినాం అన్నమాట. ఇక్కడ మా చిన్నత్తమ్మ, మా అఖిల, మా అక్క వాళ్ళు అయితే స్నానాలు చేసి వాళ్ళ బట్టలు అయితే చదురుకుంటున్నారు ఎవరి బ్యాగులల్లో వాళ్ళు. చూస్తున్నారు కదా, పండుగనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా కొన్ని ఫొటోస్, ఫ్యామిలీస్ మొత్తం ఫొటోస్ అయితే దిగినాం. మా అమ్మ వాళ్ళ తరపున కూడా వచ్చారు కానీ అన్ని వీడియో తీయలేదు. అందరు బట్టలు అయితే పెట్టిళ్ళు, అవన్నీ వీడియో తీయలేకపోయినా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.